ఆసిరెడ్డిపల్లికి వెళ్ళాం సార్. ఆసిరెడ్డిపల్లికి వెళ్తే ఆయన అదే మీరు పుట్టినటువంటి సమయం, రోజు, ఆ తిథి అవన్నీ చూసి ఖచ్చితంగా చెప్తాం, మీరు ఇవ్వండి అంటే క్లియర్గా చెప్పలే. మొత్తానికైతే 1976 సంవత్సరం పక్కా, అది తొలి ఏకాదశి ఆ రోజు శుక్రవారం సాయంత్రం పూట ఇట్లా పుట్టినవు అని చెప్పారు. దాన్ని చూసి ఆయన ఒక చట్రం వేసి అది చేసి అసలు నీకు గురుబలమే లేదు, నీకు సాధ్యం కాదు, అది పొందే అటువంటి అవకాశం లేదన్నోలే. అంటే ఇక్కడ జగ్గయ్య గారి దగ్గర నుంచి మొదలుకుంటే ఇక్కడ దాకా పోతా అంటే ఆత్మవిశ్వాసం తగ్గిపోయేటువంటి అవకాశాలే ఎక్కువ అవుతానే తప్ప నా ప్రయాణానికి ఏ విధంగా కూడా దోహదపడేటువంటి సందర్భాలు అయితే కనబడతలేవు. ఏం చేయడం ఇక అంటే టీచర్ అనేటువంటిది క్రమంగా సన్నగిల్లుకుంటా జూనియర్ కాలేజ్ లెక్చరర్గా ప్రయత్నం చేసుడా ఎట్లా ఎట్లా అని చెప్పి కొంచెం మాడిఫై అవుతాను, నా ఆలోచనలన్నీ మాడిఫై అవుతాయి. కానీ అందులో కూడా మంచి పర్సంటేజ్తో పాస్ కాలే. జేఎల్ నోటిఫికేషన్కు అప్లై చేసిన సబ్జెక్టు జనరల్ స్టడీస్ బాగా చేసిన సబ్జెక్టు డెప్త్గా కాకుండా ఇక మిగిలినటువంటి అంటే గ్రూప్ 2లు కూడా రాసిన అప్పటికి. అంటే మెయిన్స్ ప్రిలిమినరీ మంచిగానే అవుతుంది, కానీ మెయిన్స్ కూర్చొని ఒక తర్ఫీదు పొందుతేనే అంటే ఆర్సీ రెడ్డి దానిలో లేకపోతే కొంచెం నోట్స్ తెచ్చుకొని కుదురుగా కూర్చొని ప్రిపేర్ అయితే బాగుండు. కానీ ఆ మానసిక సంఘర్షణ స్థితి కూడా ప్రశాంతంగా లేకపోవడం వల్ల ఏదో ఉన్నటువంటి సబ్జెక్ట్ను చూసుడు, వత్తే చూద్దాం లేదంటే నెక్స్ట్ ఏం చేద్దామని చూద్దామని చెప్పి చేసిన ఒక జేఎల్ మాత్రం కొంత నేను సబ్జెక్ట్ చెప్పడం వల్ల కొంత మంచిగా అనిపించింది మిగతా వాటితో పోల్చుకుంటే. కాబట్టి అది అయిపోయింది. 2008 DSC రాసినాం. 30% అని 40% అని 70% అని ఇట్లా అన్ని వేరియేషన్స్ అయినప్పటికీ కూడా అది దరిద్రానికి 2006లో 81 వస్తే 2008లో మళ్ళీ అదే 59 మార్కులు వచ్చినాయి. 71 వరకు వస్తుందా లేకపోతే 69 వరకు 68.5 వరకు వస్తుందని చెప్పి అప్పుడు కూడా సంఘర్షణ అంత చర్చలు జరుగుతా అంటే మళ్ళీ అయిపోయింది. ఇక ఇప్పుడు 30%లో కూడా రాకపోయా, ఇక కష్టమే నాకు డిఎస్సి వచ్చుడు అని చెప్పి చాలా నిరుత్సాహానికి గురై మన లక్ష్యం ఎంత బలంగా పెట్టుకొని చేసినప్పటికీ కూడా చేయలేమా, ఇక అది మనకు సరిపోదా అని చెప్పి పక్కకు పోవుడా, లేదంటే అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఇదే రాసినప్పుడల్లా ఇది నాకు అపాయింట్మెంట్ అనుకుని రాయడం వల్ల ఆ సంఘర్షణ పడి తప్పుల సంఖ్య అయితే పెరుగుతుంది. తెలిసినవి కూడా అరే కానిది ఏదని అడుగుడు, లేకపోతే ఏ కరెక్టా, ఏబి కరెక్టా, ఏసీ కరెక్టా అనేది పరిపూర్ణ పర్ఫెక్షన్ లేకపోవడమో ఏమో కానీ ఇట్లా జరుగుతా అంటే మరి ఏమనిపించిందంటే ఇది కాకపోతే అది అంటే సమాజం కూడా పాత సినిమాల పాట ఉన్నది చూడండి, నేను పుట్టాను ఈ లోకం నవ్వింది, నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది, నేను ఏడ్చాను ఈ లోకం నవ్వింది. అంటే ప్రతిసారి మనం ఒకటి అనుకుంటే అదొకటి అవుతుంది. కాబట్టి దానికి మనకు పొంతన కలుస్తలేదు అనేటువంటి విధంగా అనుకొని అది అద్దే అద్దు మనకు ఏదో అటెంప్ట్ చేద్దాం వత్తరని లేకపోతే లేదు అనుకున్నప్పుడే వస్తుందా, లేదంటే అటెంప్ట్ సంఖ్య పెరిగి మన టైం అప్పుడు వచ్చినప్పుడే వస్తుందా క్లియర్గా చెప్పలేం. కానీ నేనైతే నా సామర్థ్యానికి 2008 తర్వాత నేను ఇక టీచర్ జాబ్ కొడతానేటువంటి కాన్ఫిడెన్స్ కోల్పోయినా. మా మిత్రులు కూడా ఆ ఒక్కరిద్దరు ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరు అయిపోయారు, నువ్వు ఒక్కనే ఉన్నావని చెప్పి ఫోన్లు చేసి అంటే అది మా మదర్ ముందట ఎప్పుడన్నా ఫోన్ మాట్లాడుతా అంటే అక్కడ వానికి వచ్చింది ఇక్కడ వీనికి వచ్చింది అంటావు, ఏందిరా అసలు నువ్వు, మేము కన్ను మూసేంత వరకైనా నీవు టీచర్ అయినావని చెప్పి మేము వింటామా లేదా అని చెప్పి అంటే నేను అసలు గోరు చుట్ట మీద రోకలి పోటు పడ్డట్టు నేనే మదన పడతానంటే అది అట్లనేసరికి ఎట్లా ఇంత దరిద్రం అవుతుంది ఇది, పిల్లలకు ఇట్లా అపవాదులు వస్తాయి, అమ్మ నాన్న అట్లా అంటారు. మా చిన్న వదిన అయితే రవాణా ఇప్పుడు మన సోషల్ స్టేటస్ ఏదో తెలుసు రాసపల్లికాడ ఫలాని నర్సయ్య పరికిపల్లి నర్సయ్య వాళ్ళ కూడలు అనే కంటే రవీంద్ర సార్ వాళ్ళ వదినంటే మాకు ఎంత గౌరవం రవాణా అని చెప్పి ఆమె నన్ను ఇట్లా అడుగుతా అంటే వీళ్ళందరినీ డిసప్పాయింట్ చేస్తానా, నేనేదో పోరాటం చేసుకుంటా చేసుకుంటా అని చెప్పి మస్తు బాధపడి సంఘర్షణ పడతా అంటే మా మేడం మాత్రం మాకు బాగా సపోర్ట్గా ఏం చేస్తాం అట్లా అంటున్నా, ఆయనే రోజు రికాం లేకుండా అది ఖాళీ ఉంటేనే అవన్నీ మనసులోకి వచ్చి పిచ్చోడు అవుతాడని చెప్పి ఖాళీ ఉండకుండా 2009లో ఎల్ఐసి ఏజెంట్ తీసుకున్నా. 2002 DSC miss అయినాక పెళ్ళికి వచ్చినటువంటి పైసలల్లో ఒక 30,000 40,000 మిగిలితే ఇక్కడ ఒక మిత్రుడు టైలర్ షాపు శ్రీహరి అను మరియు కుమార్ అని చెప్పి మాస్టర్ టైలర్ షాప్ మెయింటైన్ చేసేది, వాళ్ళు డైలీ ఫైనాన్స్ ఇచ్చేది. నేను ఎప్పుడన్నా ఒక 100 రూపాయలు అవసరం ఉన్నా 200 అవసరం ఉన్నా అంటే ఇప్పుడు మంత్ ఎండింగ్ అవసరం ఉంటే అప్పటికి పెళ్ళైంది మనకు అవసరాలు ఉంటాయి కాబట్టి 20,000 రూపాయలు మనం గిరిగిరి లెక్క డైలీ ఫైనాన్స్ ఇస్తే ఆయనకు 18,000 మనం ఇచ్చేయాలి. ఆయనే రోజు 200 అదే ఆ హోటల్ ఇచ్చిపోతే అట్లా మనకు అంటే ఇచ్చేటప్పుడు ఒక 2,000 రూపాయలు తక్కువ ఇస్తాం, ఆయన ఇచ్చేటప్పుడు ఒక 2,000 రూపాయలు ఎక్కువ కడతారు కాబట్టి 4,000 రూపాయలు వర్కౌట్ అయితే రోజు మనకు పైసలు మనయా మందియా తర్వాత విషయం కానీ పైసలు చేతిలో రొటేషన్ అయితే అంటే ఆ ధైర్యం వేరే అనిపించింది అప్పటి నుంచి. కాబట్టి పోయి వచ్చినాక కూడా అంగి కుట్టాలా లేకపోతే ఇంకేమైనా చేయనా అనేటువంటి ఖాళీగా లేకుండా ఉండాలి కాబట్టి అది కూడా డైలీ ఫైనాన్సు, ఇటు ఎల్ఐసి, అటు ప్రైవేట్ స్కూళ్ళలో ఎప్పుడు, ఇటు కాలేజీలో ఎప్పుడు, కాలేజీలో చెప్తూనే ట్రినిటీలో ఒక పీరియడ్ ఛాన్స్ ఉందంటే అక్కడ ఎప్పుడు, ఈ వాచస్పతి మన వాచస్పతిలో ఎప్పుడు, శిశు మందిర్లో సాయంత్రం పూట పోయి హ్యాండ్ రైటింగ్ చెప్పుడు, ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కటి, అంటే ఒకే ఇయర్లో ఇవన్నీ కాలే కానీ అటు విద్యోదయ కూడా రెగ్యులర్గా చెప్పేటువంటి క్లాసులు మిస్ అయినప్పుడు కూడా సాయంత్రం హాస్టల్కి పోయి ఆ 10th class పిల్లలకు 1-2 బ్యాచ్లకు చెప్పుడు. ఇట్లా ఒక పడుకున్నప్పుడు కళ్ళు మూసుకొని నిద్రపోతే తప్ప మెలకు వచ్చిందంటే ఏదో రకమైనటువంటి పని చేయాలి పని చేయాలి పని చేయాలి అనేటువంటి తపనతోని ఆ రగిలి పోయినాం, ఆ పనులు చేసినాం. ఇక 2008 DSC అయిపోయింది. డిఎస్సికి నేను దూరం అవుతాననేటువంటి భావన వచ్చినప్పుడే 2012 DSC పడి అప్పటికి నేను ఆర్థికంగా కొంత డైలీ ఫైనాన్స్ మెయింటైన్ చేయడం వల్ల డబ్బులు ఉన్నాయి, చిట్టీలు కడతానా కాబట్టి నేను ఇక్కడి నుంచి డిస్టర్బ్ అయిపోతే ఆ చిట్టీలు ఎట్లా కట్టాలని చెప్పి ఒక 50,000 రూపాయలు తీసుకొచ్చి మా మేడంకి ఇచ్చి, పిల్లలిద్దరు విద్యోదయ స్కూల్ అనేది అవుతారు అప్పటికి, వాళ్ళకు ఫీజులు కట్టేటి కట్టి ఎర్రగట్టు గుట్టకాడ మిత్రుడు సురేష్ అని ధర్మారం వాస్తవ్యుడు, అతడు కూడా చాలా సహకరించిండు నాకు. ఆయనే రూమ్ తీసుకున్నాం సార్ ఆల్రెడీ మేము వత్తరా ఎర్రగట్టుగుట్టకు 2012 జూన్ 11వ తారీఖు రోజు ఆ సురేష్తో కలిసిపోయి అక్కడ ఎర్రగట్టుగుట్ట దగ్గర కూడా నేను వాళ్ళ రూమ్కి పోయినందుకు వాళ్ళ రూమ్లో ఒక వ్యక్తి పెరిగి వాళ్ళ దగ్గర వండే అటువంటి ఆ గంజు కూడా పరిణామం తగ్గి బాధ అనిపించేది. మళ్ళీ సురేషే మీరు ఇట్లా ఉండండి సార్, మీకు ఇద్దరు అమ్మాయిలు 2-3 సార్లు మిస్ అయింది కాబట్టి నేను ఎక్కడున్నా చేస్తా అని చెప్పి నా కోసం త్యాగం చేసినట్టు వేరే రూమ్కి పోతే అందులో వాళ్ళు దొడ్డు బియ్యంతో అన్నం తింటా అంటే ఆయనకు పడక ఆయన సఫర్ అవుతా అంటే అరే నా కోసం ప్రయత్నం చేసేటోడు ఇంత అవస్థ పడతాడు, నేనే ఎట్లనన్నా చేద్దామని చెప్పి చేస్తా అంటే సంతోషాన్ని ఈ రూమ్లో ఉండేటువంటి మిత్రుడే మరొక మిత్రుడు ఆయనే <clears throat> Suresh, ఇద్దరు కలిసి సార్ను గల్లా ఆ రూమ్లో ఉంచుదాం, ఏ డిస్టర్బెన్స్ ఉండదని చెప్పి అంటే వాళ్ళ మిత్రుడు శివకోటి ప్రజెంట్ పోచమ్మ మైదాను గౌట్ హై స్కూల్ గౌట్ స్కూల్లో చెప్తాడు. శివకోటి ఆ మిత్రుడు కూడా బ్రదరు కోటన్న కోటన్న అని పిలిచేది నేను, ఆ ఆప్యాయత వాత్సల్యం ఉన్నది. ఆయనే ఏం చెప్పిండంటే సార్ మీకు ఇద్దరు అమ్మాయిలు ఇట్లా డిఎస్సీలు మిస్ అవుతానే కాబట్టి ఈసారి అవకాశం ఉన్నది, టీటీసీ వాళ్ళకే ఎస్జిటి కాబట్టి మీకు ఖచ్చితంగా వస్తుంది, కాకపోతే మీ స్థాయి ఏందో కనుక్కోర్రి, మీరు చదువు ఇక్కడ రూమ్లో పడేటువంటి అమౌంట్ షేర్ చేసుకుందాం. కానీ ఆ మహేష్ అని తమ్ముడు ఉన్నాడు, బీటెక్ చేస్తాడు కిడ్స్లా, వాడు తొమ్ముతాడు, నేను వంట చేస్తా, మీరు తినండి మంచిగా కూర్చొని చదువురు అని చెప్పి అన్నాడు. ద్వారా ఎంటర్ అయినటువంటి ప్రయాణం అక్కడికి జరిగి వాళ్ళ రూమ్లో ఎగ్జామ్ రాసేంత వరకు కూడా వాళ్ళ రూమ్ రాసినాం. రాసినాక కూడా ఇంతకుముందు టెట్టు 20 మార్కుల టెట్టు 2012, ఆ టెట్టులో 20 మార్కులకు 2011 జూలైలో రాసినప్పుడు 88 మార్కులు వచ్చినాయి. వీళ్ళందరూ 115, 111, 113 అంటారు కాబట్టి ఏమైనా పెంచుకోవచ్చు కావచ్చు అనే ఉద్దేశంతో మళ్ళీ 2012 జనవరిలో కూడా మళ్ళీ ఒకటి పడ్డది. ఆ జనవరిలో రాస్తే 93 వచ్చినాయి. 93లో 12.4 టెట్ మార్కులు, ఈ 80 మార్కులకు 44 మార్కులే స్కోర్ చేయగలిగిన అటు వచ్చి ఇటు వచ్చి. మళ్ళీ అదే టీటీసీ వచ్చినప్పుడు కదా 73 వచ్చినప్పుడు టీటీసీ రాక 53కి వచ్చినట్టు ఈ 54, 53 మార్కులకు మళ్ళీ ఏడా జాబ్ అవుతుంది, మళ్ళీ 60 లోపే ఉన్నా కదా అని చెప్పి చాలా డిసప్పాయింట్ అయినా. దురదృష్టవశాత్తు మా అన్న వాళ్ళు కూడా అదే సంవత్సరం 2012 సెప్టెంబరు 19 తారీఖు రోజు మా వదిన చనిపోయింది, చిన్న వదినే. 2 నెలల 15 రోజులు 3 నెలల గ్యాబులనే మా అన్న కూడా చనిపోవడం జరిగింది. ఆమె మీద బెంగ, కానీ ఇద్దరు చనిపోయారు. బాగా బాధ కొద్ది ఉన్నాం. రిజల్ట్ వచ్చింది. మా అన్న వదిన చనిపోవడం, అంత ఊరికి కీడు వచ్చిందని చెప్పి అందరు కీడు వంటలకు తాళాలకు పోవడం వల్ల రిజల్ట్ వచ్చినా కూడా నాకు అది మనసు లగ్నం అవుతలేదు. అవే 53 వస్తాయి, మళ్ళీ ఏం జాబ్ వస్తాయి, 54 53 వస్తాయి కావచ్చు అని అనుకుని ఉంటే సురేషే ఫోన్ చేసి మా తమ్ముడు ఆ రోజు పేపర్ కొని అన్న నీ హాల్ టికెట్ నెంబర్ చెప్పు, నీ హాల్ టికెట్ నెంబర్ చెప్పు అని అంటే అది చెప్పేసరికి కరీంనగర్ డిస్టిక్ పేపర్లో నీ నెంబర్ ఉన్నదని చెప్పి ఆ పేపర్ కూడా ఇప్పటికి ఉంది, అది ఉన్నదని చెప్పి వాడన్నాడు. సురేష్ అంటే నువ్వు కాదు సార్, నీకు 54.6 44 12 56.4 అవుతానండి. 53 వరకు కూడా దిగుతుంది. మన బీసీబీలో 24 పోస్టులు ఉన్నాయి, నువ్వు 11వ వ్యక్తివి అవుతావు, మీరు అసలే వర్రి కాకురంటే నేను నమ్మలే, ఎవరికి చెప్పలే, చెప్పేటువంటి సందర్భం కూడా రాలే. అక్కడ అన్న వదిన చనిపోయి మేము బాగా, మా నాన్న ముఖ్యంగా మా నాన్న మా అమ్మ అంటే ఒక కొడుకును కోల్పోతే ఉండేటువంటి వేదన ఎంత ఉంటుందో వాళ్ళ కళ్ళల్లో చూసిన, అది రిప్లై చేయడానికి నాకు వచ్చినప్పటికి కూడా నేను సెలబ్రేట్ చేసుకోలే, ఎవరికి చెప్పలే. ఆ తృప్తి అయితే వాళ్ళకు మిగిలింది. రీసెంట్గా కూడా 2022 డిసెంబర్ 31 నాన్న జరిగిపోయిండు, 2023 మార్చి 11కు అమ్మ జరిగిపోయింది. వీళ్ళిద్దరు జరిగిపోయినప్పటికీ కూడా వాళ్ళు జరిగిపోవడానికంటే ముందు నా కొడుకు గవర్నమెంట్ ఉపాధ్యాయుడు అయిండు, వాడు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేరిండు అనేటువంటి తృప్తిని నేను కలిగించినని భావిస్తున్నాను. ఎన్ని ఎన్ని అవాంతరాలు వచ్చినా లక్ష్యాన్ని మాత్రం ముద్దాడంది ఎవ్వరు కూడా తల వంచొద్దని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అవకాశం ఉంటే అక్కడ జరిగినటువంటి సందర్భంలో డైట్లో నేను రాసినటువంటి అంటే ప్రతి సందర్భానికి చెన్నై సార్ను చూడడం వల్ల ఆయన రాసేటువంటి అలతి అలతి మాటలతోనే అప్పుడప్పుడే పద్యం, రూపకం, వాచకం రాయడం వల్ల నేనెందుకు ప్రయత్నం చేయకూడదని చేసే ప్రయత్నంలో డైరీలలో డేట్లతో సహా ఉన్నాయి. మళ్ళీ ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే కవితలు కానీ, పాటలు కానీ, పేరడి సాంగ్స్ కానీ మళ్ళీ ఒక వీడియో చేద్దాం.